Hello my dear followers, welcome back to our channel S S K crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ప్రజెంట్ వచ్చిన అప్డేట్స్ ప్రకారం అయితే అండ్ కంప్లీట్గా అయితే నేను చెప్పే మెయిన్లీ మెయిన్లీ అప్డేట్స్ ఏంటంటే, ఇప్పుడు మీరు తమ్నైల్ చూసి వచ్చారు, మనకి ఏదైతే మనకి గేమ్ చేంజర్ నుంచి రిలీజ్ అయినటువంటి సాంగ్స్ అయితే ఉన్నాయో ఆ సాంగ్స్కి అయితే అప్రాక్సిమేట్లీ వన్ హండ్రెడ్ క్రోర్స్ అయితే ఖర్చు పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ శంకర్ గారు చేసిన డైరెక్షన్ చేసిన మూవీస్ అన్నింటిలో మనకి వన్ హండ్రెడ్ క్రోర్స్ అనేది ఆల్మోస్ట్ పెడుతుంటారు. బట్ సాంగ్స్ హండ్రెడ్ క్రోర్స్ పెట్టడం ఏంది భయ్యా, చూసిన వెంటనే నాకైతే షాక్ అయిపోయాను. ఎందుకంటే పర్టికులర్లీ మనకి ఆల్మోస్ట్ మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి ప్రతి సీన్ మీద సాంగ్స్ని రిలీజ్ చేస్తున్నారు. ఇంకా సాంగ్స్ మీద పోస్టర్లు, సాంగ్స్ మీద ప్రోమోలు, సాంగ్సే తప్ప మూవీకి సంబంధించి చిన్న టీజర్ రిలీజ్ చేస్తారు. ఆ టీజర్లో కూడా వావ్ అనిపించినట్టయితే ఏమీ లేదు. ఇంకా కంప్లీట్లీ చూసుకున్నట్లయితే సాంగ్స్ వైజ్ అయితే వంద కోట్లు ఎలా ఖర్చు పెట్టారు అనే పాయింట్ మీద ఆలోచించుకున్నట్లయితే విజువల్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే ప్రతి సాంగ్, నందనందన సాంగ్ ఒకటి వచ్చింది, సో ఆ సాంగ్ అనండి, ఇంకా డూప్ సాంగ్ అని చెప్పి ఒకటి ఇచ్చారు కదా, సో ఆ సాంగ్ అనేది చాలా విజువల్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా జరగండి జరగండి సాంగ్లో కూడా పర్టికులర్ సెటప్కి అయితే పర్టికులర్ సమ్ ఆఫ్ అమౌంట్ అయితే ఖర్చు పెట్టారంట. అండ్ ఆ న్యూస్ తెలిసిన తర్వాత కూడా మన ఛానల్లో రెగ్యులర్లీ ఒక వీడియో కూడా చేయడం జరిగింది ఆ పర్టికులర్ సాంగ్కి. బట్ ఇప్పుడైతే అన్ని సాంగ్స్కి కలిపి ఇప్పుడైతే దాదాపు మనకి హండ్రెడ్ క్రోర్స్ అయితే అప్రాక్సిమేట్, అంటే హండ్రెడ్ అంటే హండ్రెడ్ కదా, అప్రాక్సిమేట్లీ ఒక నైంటీ ఫోర్ క్రోర్స్ అయితే ఖర్చు పెట్టడం జరిగిందంట. సో సాంగ్స్కి నైంటీ ఫోర్ ఖర్చు పెట్టారంటే ఆల్మోస్ట్ ఇంకా మూవీ ఏ లెవెల్లో ఉందో ఆడియన్స్కి వదిలేస్తుందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. సో ఈ మూ ఈ న్యూస్ అఫీషియల్లా భయా లేదా రూమర్ అంటే ప్రజెంట్ అయితే ఇది యాజ్ పర్ ఏదైతే సాంగ్స్ వైజ్ మనకి చెప్పారో ఆ సెట్స్కి కానివ్వండి, ఆ డిజైనర్స్కి కానివ్వండి, ఇంకా ఆర్టిస్టులు కానీ వీటన్నిటికీ క్యాల్కులేషన్ వేసి చెప్పడం జరుగుతుంది. ఇది మూవీ టీం నుంచి అఫీషియల్గా అయితే లేదు, ఎందుకంటే మూవీ టీం నుంచి అఫీషియల్గా మనకి అప్కమింగ్ డేస్లో ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే సాంగ్స్కి some of more than amount మామూలు రెగ్యులర్గా పెట్టే మూవీస్కి సాంగ్స్ కన్నా ఈ మూవీకి అయితే చాలా అంటే చాలా ఎక్కువ పెట్టారంట. శంకర్ గారే ఆల్మోస్ట్ కొన్ని ఒక కొన్ని ఈవెంట్లో కూడా చెప్పడం జరిగింది, మూవీ సాంగ్స్కి అనేది చాలా బడ్జెట్ అనేది అయిందని మనకు. సో అప్కమింగ్ డేస్లో చూద్దాం ఇంకా మూవీ రామ్ చరణ్ గారి మూవీలో సాంగ్స్కి ఇంత బడ్జెట్ అంటే ఇంక మూవీ ఏ లెవెల్లో ఉండబోతుంది, ఇంకా శంకర్ గారి కమ్బ్యాక్ డైరెక్టర్ మళ్ళీ అయిపోతాడంటారా. అండ్ అలాగే మనకి ఇండియన్ త్రీ కూడా మనకి థియేటర్స్లోనే లాంచ్ చేస్తామని చెప్పి శంకర్ గారు శంకర్ గారు అయితే చెప్పడం జరిగింది. సో దీని గురించి మీరు అనుకున్నారు. అండ్ అలాగే ఈ సాంగ్స్ ఏదైతే మనకి గేమ్ చేంజర్లో రిలీజ్ చేసిన సాంగ్స్ అన్నట్లు మీ ఫేవరెట్ సాంగ్ ఏది, అండ్ అలాగే మీకు బాగా నచ్చిన సాంగ్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి.